ఈరోజు సాయిబాబా సచ్చరిత్రములో నలభై ఒకటవ అధ్యాయములో చిత్రపటము యొక్క వృత్తాంతము, గుడ్డపీలికలను దొంగలించుట, జ్ఞానేశ్వరి చదువుట అనే విషయాల గురించి తెలుసుకుందాము. మొదట చిత్రపటము యొక్క వృత్తాంతము. గత అధ్యాయములో చెప్పిన ప్రకారము ఈ అధ్యాయములో చిత్రపటము యొక్క వృత్తాంతమును చెప్పెదము. గత అధ్యాయములలోని విషయము జరిగిన తొమ్మిది సంవత్సరములకు అలీ మహమ్మద్ హేమాడ్ పంత్ను కలిసి ఈ దిగువ కథ అతనికి చెప్పెను. ఒకనాడు బొంబాయి వీధులలో పోవునప్పుడు వీధిలో తిరిగి అమ్మువాని వద్ద అలీ మహమ్మద్ సాయిబాబా పటమును కొనెను. దానికి చట్రము కట్టించి తన బాంద్రా ఇంటిలో గోడకు వ్రేలాడదీసెను. అతడు బాబాను ప్రేమించుటచే ప్రతిరోజు చిత్రపటము దర్శనము చేయుచుండెను. హేమాడ్ పంత్కు ఆ పటమిచ్చుటకు మూడు నెలల ముందు అతడు కాలు మీద కురుపు లేచి బాధపడుచూ ఉండెను. దానికి శస్త్రచికిత్స జరిగెను. అప్పుడతడు బొంబాయిలో ఉన్న తన బావమరిది అగు నూర్ మహమ్మద్ పీర్ బాయి ఇంటిలో పడి ఉండెను. బాంద్రాలో తన ఇల్లు మూడు మాసముల వరకు మూయబడి ఉండెను. అక్కడ ఎవ్వరునూ లేకుండిరి. అచ్చట ప్రసిద్ధి చెందిన అబ్దుల్ రెహమాన్ బాబా, మౌలానీ సాహెబ్, మహమ్మద్ హుస్సేన్ సాయిబాబా, తాజుద్దీన్ బాబా మొదలగు సజీవ యోగుల పటములు ఉండెను. వారిని కూడా కాలచక్రము విడువలేదు. అతడు వ్యాధితో బాధపడుచు బొంబాయిలో ఉండెను. బాంద్రాలో ఆ పటములేల బాధపడవలెను? పటములకు కూడా చావు పుట్టుకలు ఉన్నట్లుండెను. పటములన్నీయు వాని వాని అదృష్టములు అనుభవించెను. కానీ సాయిబాబా పటము మాత్రము ఆ కాలచక్రమును తప్పించుకొనెను. అదెట్లు తప్పించుకొనగలిగినో నాకింతవరకు ఎవరూ చెప్పలేరైరి. దీనిని బట్టి సాయిబాబా సర్వంతర్యామి అనియు, సర్వవ్యాపి అనియు, వసంతశక్తుడనియు, అనంతశక్తుడనియు తెలియుచున్నది. అలీ మహమ్మద్ అనేక సంవత్సరముల క్రిందట యోగి అగు అబ్దుల్ రెహమాన్ బాబా యొక్క చిన్న పటమును మహమ్మద్ హుస్సేన్ తారియా వద్ద సంపాదించెను. దానిని తన బావమరిది అగు మార్ మహమ్మద్ పీర్ బాయ్కి ఇచ్చెను. అది అతని టేబుల్లో ఎనిమిది సంవత్సరములు పడి ఉండెను. ఒకనాడు అతడు దానిని చూచెను. అతడు దానిని ఫోటోగ్రాఫర్ దగ్గరికి తీసుకొని పోయి సజీవ ప్రమాణమంత పెద్దదిగా చేయించి దాని ప్రతులను తన బంధువులకు స్నేహితులకు పంచిపెట్టెను. అందులో ఒకటి అలీ మహమ్మద్కు ఇచ్చెను. దానిని అతడు తన బాంద్రా ఇంటిలో పెట్టెను. నూర్ మహమ్మద్ అబ్దుల్ రెహమాన్ గారి శిష్యుడు.
గురువు నిండు దర్బారులో ఉండగా అతడు గురువుగారికి దీనిని కానుకగా ఇచ్చుటకు పోగా వారు మిక్కిలి కోపించి కొట్టబోయి నూర్ మహమ్మద్ అచట నుండి తరిమివేసిరి. అతడు మిగుల విచారపడి చికాకు పొందెను. తన ద్రవ్యమంతయు నష్టపడుటయే కాక గురువుగారి కోపమునకు అసంతుష్టికి కారణమాయెను కదా అని చాలా బాధపడెను. విగ్రహారాధన గురువుగారికి ఇష్టము లేకుండెను. ఆ పటమును అపోలో బందరుకు తీసుకొని పోయి ఒక పడవను అద్దెకు కట్టించుకొని సముద్రములోనికి పోయి దానినక్కడ నీళ్ళల్లో ముంచివేసెను. తన బంధువుల వద్ద నుంచి స్నేహితుల వద్ద నుంచి కూడా పటములను తెప్పించి, అవి ఆరు పటములు మొత్తం, వానిని కూడా బాంద్రా సముద్రములో ముంచెను. ఆ సమయమున అలీ మహమ్మద్ తన బావమరిది ఇంటిలో ఉండెను. యోగుల పటములను సముద్రములో పడవేసినచో తన వ్యాధి కుదురునని బావమరిది చెప్పెను. అది విని అలీ మహమ్మద్ తన మేనేజర్ను బాంద్రా ఇంటికి పంపి అక్కడున్న పటములన్నింటినీ సముద్రములో వేయించెను. రెండు నెలల పిమ్మట అలీ మహమ్మద్ తన ఇంటికి తిరిగి రాగా బాబా పటము ఎప్పటి వలె గోడ మీద ఉండుట గమనించి ఆశ్చర్యపడెను. తన మేనేజరు పటములన్నీ తీసి బాబా పటము నెట్లు మరచెనో అతనికే తెలియకుండెను. వెంటనే దానిని కూడా తీసి బీరువాలో దాచెను. లేకున్నా తన బావగారు దానిని చూచినచో దానిని కూడా నాశనము చేయనని భయపడెను. దానిని ఎవ్వరికివ్వవలెను? దానిని ఎవరు జాగ్రత్త పరిచెరు? దానిని భద్రముగా ఎవరు ఉంచగలరు అను విషయములు ఆలోచించుచుండగా సాయిబాబే ఇస్ము ముజాఫర్ను కలిసి వారి అభిప్రాయము ప్రకారము చేయవలసినది తోచినట్లు చేసెను. అలీ మహమ్మద్ ఇస్ము ముజావర్ను కలుసుకొని జరిగినదంతయు చెప్పెను. ఇరువురును బాగుగా ఆలోచించి ఆ పటమును హేమాడ్ పంతుకు ఇవ్వ నిశ్చయించిరి. అతడు దానిని జాగ్రత్త పరుచునని తోచెను. ఇద్దరును హేమాడ్ పంత్ వద్దకు పోయి సరైన కాలంలో దానిని బహూకరించిరి. ఈ కథను బట్టి బాబాకు భూత భవిష్యత్ వర్తమానములు తెలియునని చాకచక్యముగా సూత్రములు లాగి తన భక్తుల కోరికలను ఎట్లు నెరవేర్చుచుండెనో కూడా తెలియచున్నది. ఎవరికైతే ఆధ్యాత్మిక విషయములలో ఎక్కువ శ్రద్ధయో వారిని బాబా ప్రేమించుటే కాక వారి కష్టములను తొలగించి వారిని ఆనందభరితులుగా చేయుచుండిరని రాబోవు కథ వలన తెలియును. ఇప్పుడు గుడ్డపేలికలను దొంగలించుట, జ్ఞానేశ్వరి చదువుట అనే విషయాల గురించి తెలుసుకుందాం.
బి వి దేవ్ దహనులో మామలతాదారు. అతడు జ్ఞానేశ్వరిని ఇతర మత గ్రంథములను చదవవలెనని చాలా కాలము నుండి కోరుచుండెను. భగవద్గీతపై మరాఠీ భాషలో జ్ఞానేశ్వరుడు వ్రాసిన వ్యాఖ్యయే జ్ఞానేశ్వరి. ప్రతిదినము భగవద్గీతలో ఒక అధ్యాయమును, ఇతర గ్రంథముల నుండి కొన్ని భాగములను పారాయణము చేయుచుండెను. కానీ జ్ఞానేశ్వరిని ప్రారంభించగానే ఏవో అవాంతరములు ఏర్పడుటచే పారాయణము ఆగిపోవుచుండెను. మూడు నెలలు సెలవు పెట్టి షిరిడీకి వెళ్ళి అక్కడ నుండి తన స్వ స్వగ్రామమగు పౌండకు పోయెను. ఇతర గ్రంథములన్నీయు అచట చదవగలిగెను. కానీ జ్ఞానేశ్వరి ప్రారంభించగానే ఏమో విపరీతమైన చెడ్డ ఆలోచనలు తన మనసున ప్రవేశించుటచే చదవలేకుండెను. అతడెంత ప్రయత్నించినను కొన్ని పంక్తులు కూడా చదవలేకపోయెను. కాబట్టి బాబా తనకు ఆ గ్రంథమందు శ్రద్ధ కలుగజేసినప్పుడే దానిని చదవమని వారి నోటి వెంట వచ్చినప్పుడే దానిని ప్రారంభించెదను అని, అంతవరకు దానిని తెరవను అని నిశ్చయము చేసుకొనెను. అతడు పంతొమ్మిది వందల పద్నాలుగో సంవత్సరము ఫిబ్రవరి నెలలో కుటుంబ సహితముగా షిరిడీ వెళ్ళెను. అక్కడ ప్రతిదినము జ్ఞానేశ్వరి చదువుచుంటివా అని బాపుసాహెబు జోగ్ దేవ దేవుగారిని అడిగెను. దేవు తనకు అట్టి కోరిక కలగదని, కానీ దానిని చదువుటకు శక్తి చాలకుండెనని, బాబా ఆజ్ఞాపించినచో దానిని ప్రారంభించెదని అని చెప్పెను. అప్పుడు జోగ్ ఒక పుస్తకమును తీసుకొని బాబాకిచ్చినచో దానిని వారు తాకి పవిత్రము చేసి తిరిగి మనకిచ్చెదరని, అప్పటి నుండి నిరాటంకముగా చదవవచ్చునని దేవుకు సలహా ఇచ్చెను. బాబాకు తన ఉద్దేశము తెలియును కనుక దేవుగారు అట్లు చేయుటకు అంగీకరించలేదు. బాబా తన కోరికను గ్రహించలేరా? దానిని పారాయణ చేయమని స్పష్టముగా ఆజ్ఞాపించలేరా అనెను. దేవు బాబాను దర్శించి ఒక రూపాయి దక్షిణ ఇచ్చెను. బాబా ఇరవై రూపాయల దక్షిణ అడుగగా దానిని కూడా చెల్లించెను. ఆనాడు రాత్రి బాలకరాముడు అను వానిని కలుసుకొని అతడు బాబాయందు భక్తిని వారి అనుగ్రహమును ఎట్లు సంపాదించెనని ప్రశ్నించెను. మరుసటి దినము హారతి పిమ్మట అంతయు తెలిపెదనని అతడు బదులిచ్చాడు. ఆ మరుసటి దినము దర్శనము కొరకు దేవు వెళ్ళగా బాబా అతనిని ఇరవై రూపాయలు దక్షిణ ఇమ్మనెను. వెంటనే దేవు దానిని చెల్లించెను. మసీదు నిండా జనులు నిండియుండుటచే దేవు ఒక మూలకు పోయి కూర్చుండెను. బాబా అతనిని పిలిచి శాంతముగా తన దగ్గర కూర్చోమని అనెను. దేవు అట్లానే చేసెను.
మధ్యాహ్న హారతి పిమ్మట భక్తులందరూ పోయిన తరువాత దేవు బాలకరాముని చూచి అతని పూర్వ వృత్తాంతముతో బాబా అతనికేమి చెప్పెనో, ధ్యానమును ఎట్లు నేర్పిరో అని అడుగగా బాలకరాముడు వివరములు చెప్పుటకు సిద్ధపడెను. అంతలో బాబా చంద్రు అను కుష్ఠరోగు భక్తుణ్ణి పంపి దేవు దేవుని తీసుకొని రమ్మనెను. దేవు బాబా వద్దకు పోగా ఎవరితో ఏమి మాట్లాడుచుంటివి అని బాబా అడిగెను. బాలకరామునితో మాట్లాడుచుంటినని, బాబా కీర్తి వినుచుంటినని బాబా బావు చెప్పెను. తిరిగి బాబా ఇరవై ఐదు రూపాయల దక్షిణ అడిగెను. వెంటనే దేవు సంతోషముతో దక్షిణ చెల్లించెను. అతనిని బాబా లోపలకు తీసుకొని పోయి స్తంభము వద్ద కూర్చుండి, నా గుడ్డపేలికలను నాకు తెలియకుండా దొంగలించితివి ఎందుకు అని అడిగెను. దానికి బదులుగా, ఆ గుడ్డపేలికల గూర్చి నాకు ఏమీ తెలియదు అని దేవు అనెను. వెంటనే బాబా అతనిని వెదకమనెను. అతడు వెదికెను, కానీ అచ్చట ఏమియూ దొరకలేదు. బాబా కోపగించి ఇట్లనెను, ఇక్కడ ఇంకెవరూ లేరు, నీవొక్కడివే దొంగవు. ముసలితనముచే వెంట్రుకలు పండినప్పటికీ ఇచ్చటకు దొంగలించుటకు వచ్చితివా అని కోపగించెను బాబా. బాబా మతి చెడిన వాడి వలె తిట్టి కోపగించి చివాట్లు పెట్టెను. దేవు నిశ్శబ్దముగా కూర్చుండెను. దేవు తాను సటకా దెబ్బలు కూడా తినునేమో అనుకొనెను. ఒక గంట తరువాత బాబా అతనిని వాడాకు వెళ్ళమనెను. దేవు అచ్చటికేగా జరిగినదంతయు జోగుకు బాలకరామునకు తెలియజేసెను. సాయంకాలమందరినీ రమ్మని బాబా కబురు పంపెను. ముఖ్యముగా దేవును రమ్మనెను. అప్పుడు బాబా ఇట్లనెను, నా మాటలు వృద్ధుని బాధించి ఉండవచ్చును, కానీ అతడు దొంగిలించుటచే నేనట్లు పలుకవలసి వచ్చినెను అని బాబా మాట్లాడెను. తిరిగి బాబా పన్నెండు రూపాయల దక్షిణ అడిగెను. దేవు దానిని వసూలు చేసి చెల్లించి సాష్టాంగ నమస్కారం చేసెను. బాబా అప్పుడు ఇట్లనెను, ప్రతిరోజు జ్ఞానేశ్వరిని చదువుము, పోయి వాడాలో కూర్చుండుము. ప్రతి నిత్యము కొంచెమైనను క్రమము తప్పక చదువుము. చదువునప్పుడు దగ్గరున్న వారికి శ్రద్ధాభక్తులతో బోధపరిచి చెప్పుము. నేను నీకు జల్తారు పెల్ జల్తారు పెల్లా నిచ్చుటకు ఇచ్చట కూర్చొని ఉన్నాను. ఇతరుల వద్దకు పోయి దొంగిలించదనేలా? నీకు దొంగతనమునకు అలవాటు పడవలనని ఉన్నదా అని బాబా అనెను. బాబా మాటలు విని దేవు సంతసించెను. బాబా తనను జ్ఞానేశ్వరిని ప్రారంభించమని ఆజ్ఞాపించెనని, తనకు కావాల్సినదేదో అది దొరికినని, అప్పటి నుండి తాను సులభముగా చదవగలనని మనసులో అనుకొనెను. తిరిగి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారం చేసెను. తాను శరణు వేడెను కనుక తనను బిడ్డగా ఎంచి జ్ఞానేశ్వరి చదువుటలో తోడ్పడి తోడ్పడవలసినదని బాబాను వేడుకొనెను. పీలికలు దొంగలించుట అనగానేమో దేవు అప్పుడు గ్రహించెను. బాలకరాముని ప్రశ్నించుటయే గుడ్డ పీలికలు దొంగలించుట. బాబాకి అట్టి వైఖరి ఇష్టము లేదు. ఏ ప్రశ్నకైనా సమాధానమిచ్చుటకు తామే సిద్ధముగా ఉన్నారు. ఇతరులను అడుగుట బాబాకు అస్సలు ఇష్టము ఉండదు. అందుచే అతని బాధించి చికాకు పెట్టెను. అదీను కాక ఇతరులు అడగకుండా బాబానే సర్వము అడిగి తెలుసుకొనవలెనని ఇతరులను ప్రశ్నించుట నిష్ప్రయోజనమని చెప్పెను. దేవు ఆ తిట్లను ఆశీర్వాదములుగా భావించి సంతుష్టితో ఇంటికి పోయెను. ఆ సంగతి అంతటితో సమాప్తి కాలేదు. బాబా చదవమని ఆజ్ఞాపించి ఊరుకొనలేదు. ఒక సంవత్సరము లోపుగా బాబా దేవు వద్దకు వెళ్ళి వాని అభివృద్ధి కనుగొనెను. పంతొమ్మిది వందల పద్నాలుగో సంవత్సరము ఏప్రిల్ నెల రెండవ తేదీ గురువారం ఉదయము బాబా స్వప్నములో సాక్షాత్కరించి పై అంతస్తులో కూర్చుండి జ్ఞానేశ్వరి బోధపడుచున్నదా లేదా అని అడిగెను. లేదు అని దేవు జవాబిచ్చెను. అప్పుడు బాబా, ఇంకా ఎప్పుడు తెలుసుకొనేదవు? అప్పుడు దేవు కండ్లు తుడుచుకొని తడిపెట్టుకొని, నీ కృపను వర్షింపనిదే పారాయణము చికాకుగా ఉన్నది బాబా, బోధపడుట చాలా కష్టముగా ఉన్నది. నేను దీనిని నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. అప్పుడు బాబా, చదువునప్పుడు నీవు తొందరపడుచున్నావు, నా ముందర చదువుము, నా సమక్షమున చదువుము అని బాబా చెప్పెను. అప్పుడు దేవు ఏమి చదవవలెను అని అడిగెను. ఆధ్యాత్మికత చదువుము అని బాబా సమాధానం చెప్పెను. పుస్తకమును తీసుకొని వచ్చుటకు దేవు వెళ్ళెను. అంతలో మెలకువ వచ్చి కండ్లు తెరిచెను. ఈ దృశ్యమును చూచిన పిమ్మట దేవుకెంత ఆనందము సంతోషము కలిగెనో చదువరులు చదువరులే గ్రహింతురు కాక. ఇంతటితో ఈ నలభై ఒకటవ అధ్యాయము సంపూర్ణము. రేపు నలభై రెండవ అధ్యాయములో బాబా సమాధి చెందుటకు ముందుగా సూచించుట, రామచంద్ర తాత్కేకోతే పాటిల్ల మరణమును తప్పించుట గురించి తెలుసుకుందాం. నమస్తే.